నమస్తే, నేను నాయుడు యాదవ్. అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ ఆ పార్టీ కార్యకర్తలను కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మూలన పడేశారో, ఏ విధంగా పట్టించుకోకుండా అది నాయకులకు కార్యకర్తలకు ప్రాధాన్యం ఇవ్వకుండా ఎలాగైతే పక్కన పెట్టారో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా పక్కన పెట్టి పారిపోతున్నారు. మొన్నటికి మొన్న ధర్మాన ప్రసాదరావు గారు ఉత్తరాంధ్రలోనే కొంత ఇమేజ్ ఉన్న నాయకుడు. అయితే తాజాగా ఆళ్ళనాని, మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళనాని కూడా పార్టీకి రాజీనామా చేసి తనకున్న జిల్లా అధ్యక్ష పదవిని కూడా రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి ఇక ప్రత్యక్ష రాజకీయాల్లోనే ఉండరంటూ రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఒకసారి చూసుకుంటే, నీకు దండం స్వామి, జగన్ తీరుతో వైసీపీ ముఖ్య నేతలు టాటా. మొన్న ధర్మాన, నిన్న పెండెం, నేడు ఆళ్ళ. అధినేత నిరంకుశ వైఖరిపై అసంతృప్తి, ఓటమి పాలైన ఆయన మారలేదని గుర్రు, తమను పట్టించుకోలేదని ఆవేదన. ఇలాగైతే జనం లెక్క చేయాలి లెక్క చేయాలని ఆందోళన, వైసీపీలో ఉంటే భవిష్యత్తు ఉండదని ఇంకొందరు, కొన్ని చోట్ల పార్టీ కార్యాలయాలు మూతవేత. వైసీపీకి ఆళ్ళ నాని గుడ్ బై. ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా, అసెంబ్లీ ఇన్ఛార్జిగా కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోనే ఉండనంటూ జగన్ లేఖ. అధినేతకు అత్యంత సన్నిహితుడు, పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన వెంటే. విచిత్రం ఏంటంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి చాలామంది జగన్ వెంట నడిచిన వాళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని విడిచి వెళ్ళిపోతున్నారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఓటమిని అంగీకరించాలి, మళ్ళీ ప్రజల్లోకి రావాలి. అంతే తప్ప ఈవీఎంలు మోసం చేసాయి లేకపోతే ఇంకో వగైరా వగైరా వాటి మీద తోసేసి ఓటమిని అంగీకరించకుండా ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వకుండా కార్యకర్తలను లెక్క చేయకుండా ఉంటే పార్టీ భవిష్యత్తు ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటుంది.